ఏం కావాలి కొడుకు? కొడుకు కోరిన కోరిక సఫలం చేస్తా.
నాయనా నిన్ను ఏది కోరుకుంటే ఆ కోరిక నా సఫలం చేస్తాను.
అవును కొడుక.
అన్నమాట తప్ప అబద్ధమాట అని చేతిలో చేయి వేసి చేతిలో నా చెయ్యి వేయలేవా, నువ్వు కలపాలేవా? అన్నమాట తప్ప అబద్ధమాట ముందు పెట్టే ప్రాణం వెనక పెట్టడానికి కాళ్ళు ఎప్పుడొచ్చి కదలియరాని చేతిలో చేతిలో అభివృద్ధి నాలోని మాట చెప్తానా? అన్నమాట తప్పనాని ఆ మాట ముందు పెట్టా ప్రాణమైన వెనక పెట్టా నాయన చేతిలో నా చెయ్యిరా నువ్వు చెయ్యల్లా వేయలేవా? చేతిలో చేయినా కబీత నాలోన మాట నీకు చెప్పుతా నాయన.
కొడుక అన్నది తప్ప పలుకుతే బొంక, మాట తప్ప మడవ తిప్ప. ఏం కావాలి కొడుక? ఎలాంటి పొల్లు అయితే పెళ్లి చేసుకుంటావురా?
శబాస్, నా తండ్రి నాకు మాట ఇచ్చిండు. నాయనా నా కోరిక ప్రకారంగా నాకు తగ్గ పొలం ఇస్తే పెళ్లి చేస్తాను.
అవును కొడుక.
నా మాట విను నాయనా. ఎలాంటి పొలాంటి చెప్తే విను నాయన. నాకు పొలంతో అక్కర్లేదు నాయనా. అది కాలు వంకరున్నా, ఏలు వంకరున్నా, ఆ నల్లగున్నా, ఎర్రగున్నా నాకు అక్కర్లేదు. నా నాన్న టంకం అంటే తరాజు. తరాజులో ఒకవైపు నేను కూర్చుంటే నా ఎత్తు రూపాలు, నా ఎత్తు రూపాలు, నా ఎత్తు బంగారం, జై నా ఎత్తు రూపాలు, నా ఎత్తు బంగారు, నాయనో నన్ను కన్న తండ్రి. నా ఎత్తు రూపాయలు, నా ఎత్తు డబ్బు, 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 డబ్బు లేని మనసు గబ్బు, కావాల్సిన డబ్బు,
నా ఎత్తు డబ్బు, నా ఎత్తు ధనం, 7 కోట్ల రూపాయలు.
నా ఎత్తు రూపాయలు,
తరాదుల నేను కూసుంటే నాన్న, నేను పక్క కూసుంటే పందిరి కొమ్మకు తరాదు కట్టి తరాదుల నా ఎత్తు డబ్బు, నా ఎత్తు ధనం. మరి అంత డబ్బు ఉంటేనే నేను పెళ్లి చేసుకుంటా. అంత డబ్బు ఇవ్వపోతే, అంత ధనం ఇవ్వపోతే పీట మీదకి వచ్చిన లగ్గము ఉంటుల్లా నాయన లగ్గం పోళ్ళకెళ్ళి నేను లేచిపోతా. అంత డబ్బు అంత ధనం ఉంటే నేను పెళ్లి చేసుకుంటా. డబ్బు లేని మనిషి గబ్బు మనిషి.
డబ్బే జీవితం మనిషికి.
కొడుగా మైపాల రాజా, ఏం కోరిక కోరినవు కొడుగా? అందరాని అందరాదు, తునికి దుడ్ల పాలుగా రాదు. ఇవాళ నీ ఎత్తు డబ్బు నీ ఎత్తు ధనం అంటే కొడుగా ఏ ఊరికి పోయి నిన్ను పిల్లనడగాలి. నువ్వు కోరరాని కోరికలు నా కొడుకు. ఓ కొడుకా మైపాల రాజా, నువ్వు కోరరాని కోరిక కోరి కొడుకా వద్దురా కొడుకా, ఇది నీకు బుద్ధి కాదు.
అరే
నీకు బుద్ధులు ఎవరు చెప్పే నా కొడుకు?
చెప్పే నా కొడుకు
వారి చెప్పే నా కొడుకా,
చెప్పే నా కొడుకా
నా కొడుక
ఒక్క కొడుకు వాని నా కొడుకు
ఒక్క కొడుకు వాని నా కొడుకు
ఒళ్ళే పెట్టి నిన్ను సాదుకున్నా.
వాళ్ళే బిడ్డలు సాదుకున్నా.
ఓ కొడుకా, గింత డబ్బు గింత ధనం అడిగినావు, నేను పిల్లలు మాట్లాడ ఏ ఊరికన్నా పోతే ఓరి వారి భుజబంగరాజ నువ్వే కన్నవా కొడుకును, లోకం మీద ఎవరన్నా కన్నరా కనలేదా? ఇంత డబ్బు ఏడదేవాలి, ఇంత ధనం ఏడదేవాలి, నువ్వు ఒక్క కొడుకును గాని గింత డబ్బు గింత ధనం అడుగుతాను, నలుగురు బిడ్డల కన్నోని అగో వాని గతి ఏమి ఎత్తవాని. ఇక ఎంతమంది కొడుకు ఎన్ని మాటలు అందూరు, ఇక వద్దు వద్దు కొడుకా, నీకు డబ్బు లేదా కొడుకా, నీకు ధనం లేదా కొడుకా, ఈ ఏటి మీద ఎడ్ల వల్ల పాటి మీది బర్రెల వల్ల ఆవులు గోవులు హస్తదంపతి, ఈ ఏటికి ఎడ్లు పాటికి బర్రెలు, కెంపులు కివరత్నాలు గోగు పుష్పరాగాలు వజ్ర వైడూర్యాలు కొడుకా, ఎన్నంటే పిండై గుర్తుంది బంగారం అంటే నీకు బాంచరీతు కొడుకా, నీకు ఏమి తక్కువ ఉన్నదిరా నా కొడుకు,
ఎంతమంది కొడుక ఎన్ని మాటలు అన్నారు. వద్దు వద్దు కొడుక, డబ్బు లేదా కొడుక, ధనం లేదా కొడుక, నా కొడుకు.
నీకు డబ్బు లేదా, నీకు ధనం లేదా, ఎక్కి చూడ ఎండి మేడలు కట్టిన దిగు చూడ లాలి మేడలు, బతుకు బంగారు మేడలు కొడుక.
అరే రే
అందుకే అంటారు కొడుక మనిషికి అదిగా బచ్చన అర్ధాయిసాట కొడుక, వద్దు వద్దు కొడుక, పుట్టనాయనముల బొర్రుతం అంటే కాడికి అంటుతుంది కానీ అంత నాకే కావాలంటే అంత మనకు ఎప్పుడు రాదు, అంత తిందామన్న భగవంతుడు మరడదని ఏడు కొడుక.
ఏడు కొడుకా.
ఓ కొడుక మై బాధ, కన్న తండ్రి మాట కాదన్న కొడుకులు ఏ కొడుకు పురిపడడు, అవ్వ మాట అయ్య మాట ఇనని కొడుకులు ఏ కొడుకు అయ్యి పడడు కొడుకు, అవ్వయ్య మాట కాలదన్న కొడుకులు ఏ కొడుకైనా అగో పేరుకు రారు కొడుకు, అవ్వయ్య మాట ఇన్న కొడుకులే అదృష్టవంతులు. బామా కాంతామణిదేవి, వద్దు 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 వద్దంటే అధిక గౌరవం ఎత్తివి, వాడు 5 అడిగితే 10 ఇత్తివి, 10 అడిగితే 20 ఇత్తివి.
అరే రే
సూతివా బామ, మనిషి మొక్కనాడు వంగంది మానైనాక ఎప్పుడు వంగవోడు. మన కొడుకు మన చేతులు లేకుంటాయే అధిక గౌరవం ఏతివి బామ, అధిక గౌరవం మన పానం మీది కచ్చనా. మన కొడుకును బదిలాడు బామ ఓ బామ.
కొడుకును వదిలాడు బాబా ఓ బాబు,
నా తల్లి కాదమాని కాదమాను
నా తల్లి కాదవాని కాదవాని
అయ్యా కొడుకు వేడి కల్లా వచ్చినాదా
కొడుకు వేడి కల్లా వచ్చినాదు.
అయ్యా కొడుకమై బాలరాజా నా కొడుకు
ఓ కొడుకమై బాలరాజా నా కొడక
కొడక ఈ వాటి రోజుల్లా నా కొడక
ఏ వాడి రోజుల్లా నా కొడక.
డబ్బు ధనం అని కోరుకుంటాను కొడక, ధనం కాదు మనసుకి గుణం కావాలన్నారు కొడక.
అరే
ఇప్పటికప్పటికన్నారు నానా, ఇవాళ నీ ఎత్తు బంగారం 7 కోట్ల రూపాయలంటే ఏదన్నా రాజ్యం పోయి ఏదన్నా దేశం పోయి నా కొడుకు ఎత్తు బంగారం 7 కోట్ల రూపాయలు ఇవ్వంటే కొడక నన్ను ఎన్ని మాటలు అంటారు నా కొడక.
ఎన్ని మాటలు అంటారు నా కొడక,
కొడక కొడకమై బాలరాజా నా కొడక,
కొడకమ్మాయి బాలరాజా నా కొడక,
కొడక అనరాదు అట్టి మాట నా కొడుకు,
అనరాదు అంటే మాట నా కొడక,
కొడక వినరాదు చెవులతోటి నా కొడక,
దేవతాడే నా కొడక,
కొడక నాకెవరుండే పడికే నా కొడక,
నాకెవరుంటే పడిగే నా కొడక,
నేను ఎవరింటికి పోదు నా కొడక,
నేను ఎవరింటికి వాళ్ళ నా కొడక,
కొడక నా తోడ పుట్టినోళ్ళు నా కొడుకు,
నా తోడ ఉండి నల్లో నా కొడుకు,
నాకు అన్నదమ్ములు ఉంటే నా కొడక,
అన్నదమ్ములు ఉంటే నా కొడక,
ఇక నా కన్నలున్నరాని అవలారా,
నా కన్నలున్నారని అవలాలో,
ఇక నాకు తమ్ములున్నరాని అక్కలారా,
నాకు తమ్ములున్నారని అక్కలాలా,
నేను అన్న బిడ్డను తీసు కచ్చి కొడుకో,
అన్న బిడ్డను తీసు కచ్చి కొడుకు,
కొడకా నీకు పెళ్లి ఎత్తున్నారా నా కొడకా,
నీకు పెళ్లి ఎత్తున్నారా నా కొడుక,
ఇక ఎవరు లేని దాన్ని నేనుంటినా,
ఏవారు లేరు అని నేనుండిరా.
ఊరి కొడకమైపోయిన రోజే నేను పుట్టేడు పుడుకల్లా అమ్మయ్యను దాచుకున్నా, నాకు గడ్డ వచ్చినాడు నన్ను కన్నుళ్ళు లేకపాయనా, ఏ అడవిల్లలకైనా ఎట్లా ఉంటది, అమ్మయ్య రాజులున్నప్పుడే అమ్మగారింటి మీద బలమన్నారు రా కొడుకో, అవ్వ ప్రాణం పోతే సగబలం పోతే నాన్న ప్రాణం పోతే పురాగ బలం పోవునన్నారట, నాకు అవ్వయ్యా లేకున్నా నా కొడుకో,
అమ్మయ్య లేకున్నా నా కొడుకు,
నాకు తోడబుట్టిన వాళ్ళు అక్కలారా,
తోడ పుట్టిన వాళ్ళే అక్కలారా,
ఇక ఎడ్డోడో గుడ్డోడో నాకొక్కడా,
ఏటోడ గోజోడ నాకొక్కడు,
ఎడ్డోడో గుడ్డోడో నాకు తోడ బిడ్డో తమ్ముడో బిడ్డే పండుగార బొబ్బర కొడుకో, నా తోడ నాకన్నా తమ్ములుండరని పండుగార బొబ్బరని ఇక పోసుకొని అమ్మగారింటి కత్తునే అవ్వా అవ్వ నా తమ్ములుండే ఇక ఏం పెట్టకుండా ఇక ఏం పోయకుండా నాకు అన్నాలున్నదాలో అవ్వ అదున్నదాలో నాకు పెట్టి పోయకుండా ఇక 10 మందిలో నాకు ఇక పేరున్నదాలని ఇక ఆడి పిల్లలే అవ్వో, ఇక 10 మందిలో బిడ్డ బిడ్డ గొప్ప చెప్పుకుంటేది ఊరి కొడుకమై పోలేరేజే ఆడి పిల్లల ఆత్మ ఎట్లా ఉంటది అక్కలారా?
అనాథమ్ములుంటే ఏం పెట్టకుండా ఏం పోయకుండా అనాథన్నారాలు అనాథన్నారాలు ఇటు పోయకుండా 10 మంది నాకు పేరున్నదాలని ఆడపిల్లలే అవ్వా 10 మంది బిడ్డ గొప్ప కొండాలే.
అమ్మయ్య రాజుల ప్రాణం పోతే అన్నదమ్ముల బలిగా ఉంటే అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడి పిల్లల అమ్మగారింటికి వస్తారా? అదే అన్నదమ్ములు మంచోళ్ళయి గా వదినో మరదలు మాట్లాడకపోతే ఆడి పిల్లలుకుంటది అక్కలారా. నా అన్నదమ్ములు నా తోడి మాట్లాడతారు కానీ నా వదిన నన్ను మందలిస్తే నా మరదలు నా తోడి మాట్లాడతలేదా అని బిడ్డ తెలల్లా తెలకల్లో ఇక నాటయ్యా పోతే బిడ్డ కల పోతే బిడ్డ
తిరల్లా తిరగల్లా నాటయ్యా పోతే కలబోతే బిడ్డ.
అందరూ తీళ్ళ చక్కదనం ఉండాలి సంబరంగా పాటలు పాడుకుంటే అవ్వలేని గా బిడ్డలు ఎలగొట్ట ఎలగొట్ట ఓ అవ్వా నాకంటే ఎవల తోడి చెప్పు అన్నవా, నా బాధలన్నీ ఎవల తోడి చెప్పు అన్నవా అని బిడ్డ కంటికి పుట్టాడు.
కంటికి పుట్టాడా కన్నీళ్ళు వేసురా.
అయ్యో కన్నీళ్ళు తీసురా ఊరి కొడకమై బాలరాజా ఆడి పిల్లలు అమ్మగారింటికి రాకుండా ఇంటి పక్క పంటలు ఇంటి కాడ పండుగ అయితే గా పండుగ మధ్యలావు గా బిడ్డలకేరు పడితే కొడక నా అమ్మగారింటికి పోకుండా ఇంటి పక్క పంటలు ఇంటికి పోతా నా అమ్మగారి బలగాన్ని చూసుకుంటా నన్ను గా బిడ్డ మోసుకొని ఊళ్ళకచ్చినాడు తోడ ఉంటే అన్నో తమ్ముడు ఎదురు గౌరి కచ్చి కొడక నా తెలే వచ్చిందారా నా అక్క వచ్చిందని గా తోడ పుట్టి అమ్మ ఎదురుగా ఉరికాచి ఓ చెల్లెలా ఇంటి తీసుకపోతే నీ వదిన నిన్నేదన్నా మాట అంటే చెల్లె నువ్వు నా ఇంటికి నువ్వు రాకుండా చెల్లెలా నీ కొడుకులకు నీ బిడ్డలకు ఏమన్నా కొనుక్కోబొమ్మని ఒక్క 100 రూపాయలు చేతులు పెడితే గాడి విల్లనుకుంటే నా అన్న నాకు 100 ఇచ్చిండు, నా తమ్ముడు నాకు ఒక్క 100 ఇచ్చిండు అని ఆ 100కు ఇంకొక 100 కలుపుకోరి కొడక అందమైన తీర కొనుక్కోరి నా తమ్ముడు నాకు తీర పెట్టిండు, నా తమ్ముడు నాకు రైక పెట్టిండు అని బిడ్డ సెల్లల్ల సెలకల్ల బిడ్డ ఓ కొడకా
వచ్చిందారా వచ్చిందాని తోడగొట్టేరల్లా ఎదురుగా వరికచ్చి. పిల్లల తిరగల బిడ్డ ఓ కొడకా,
అయ్యో సెల్లల్ల సెలకల్ల బిడ్డ ఓ అవ్వా
పిల్లల తిరగల బిడ్డ ఓ అవ్వా,
బిడ్డ కర్ర కర్ర తోడి బిడ్డ ఓ అవ్వా
కరకర జోడి బిడ్డ ఓ అవ్వా,
అయ్యో ననగన్న రావే నా అవ్వా
నడియనరాయమరావే అవ్వా,
అయ్యో ననగన్న నా ఇన్నరారా ఓ నానా
నడియనరాయమరారా ఓ రామ.
అవ్వా ఒక బిడ్డవాని అవ్వా ఓ అవ్వా,
ఒక బిడ్డవాని అవ్వా ఓ అవ్వా.
నన్ను ఒళ్ళ పెట్టుకోని అవ్వా ఓ అవ్వా,
ఒలబెట్టుకొని అవ్వా ఓ అవ్వా.
అమ్మా ఒక బిడ్డవని ఓళ్ళ పెట్టుకోని సాదుకున్నవని అవ్వయ్యే లేని పిల్లలు ఎనకొండ ఎనకొండ కుమిలి పోతారు. ఇప్పటికప్పటికన్నారు సచ్చినోళ్ళు ఎవరు కనబడతారు అక్కలారా. ఇలా జరిగే పండుగనగా ఈ యొక్క గ్రామంలోన ఈ కత్తుల వారి ఇళ్ళల్లా ఆత్మకల్లగా తల్లి కనకవ్వ ప్రారంభంగా కడపార నలుగురు కొడుకుల కంటే తన గడ్డ ముందుగాల ఓ కొడుకును దాచుకున్నదే అవ్వా. ఆత్మకల్ల తల్లి కనకవ్వ ప్రారంభంగా కన్న కొడుకులాది గజ్జన, కన్న బిడ్డాది గజ్జన, చేసుకున్న భర్త కొమరయ్యాది గజ్జనానే అవ్వా. బిడ్డ పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ
పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ,
బిడ్డ అవ్వనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ
నీ అవ్వనెళ్ళిపోతా ఉన్నా ఓ బిడ్డ.
ఓ బిడ్డ ఓ బిడ్డ కేదవ్వా, మీ నాయన ఉంటేనే బిడ్డ, మీ అన్నదమ్ములు బయలమే బిడ్డో, ఎన్నడు నా ఇల్లు తవ్వలు నువ్వు మరుసుండవోకు బిడ్డ. ఏ రామ రాఘవ రామ రామ బిడ్డ పోతున్న పోతున్న బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ ఈడికి ఏడాది పోతూ
ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ పొద్దు గడవ పడ్డ బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ ఇన్ని రోజుల బట్టి బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ,
నీ అవ్వ పండు గాని బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యా నువ్వెదురు చూతివ బిడ్డు
ఏ రామ రాఘవ రామ రామ,
రేపు పొద్దుగాల బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ,
నీ భర్తతోటి పాటుగాలే
ఏ రామ రాఘవ రామ రామ,
నువ్వు అత్తగారింటికి బిడ్డ.
ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ ఇన్ని రోజుల బట్టి అవ్వ పండుగ అత్తని ఎదురు చూతివా, ఈడికి ఏడాది పొద్దు గడిచింది బిడ్డ కేతవ్వా. రేపు పొద్దుగాల అత్తగారింటికి పోతాడే మీ కనుకున్న కన్న తండ్రి మీ నాన్న కొమరయ్య నీ చుట్టూ పిల్లి కూరలు తిరుగుతా. నువ్వు ధీరలు చెప్పావే బిడ్డో, నువ్వు ధైర్యము చెప్పావే బిడ్డ.
ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ,
ఓ నాన్న కొమరయ్య, మనము పసిపిల్లలోలే ఆలు మగలు కాదు అన్న ఎల్లల్లోన కలిసి మెలిసి ఉన్నామయ్యా. నాదా నీదండ నాదండ నాదో, అయ్యా మనదండ వాసింది నాదా, ఏ కొడుకు చేతులోన బాబా,
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
అయ్యా నువ్వల్ల పెట్టిపోతీవా, ఏ కోడలు చేతన్నమమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
నా భార్య కనకమ్మా, ఏ కొడుకు చేతులు నన్ను పెట్టిపోతీవయ్యా, ఏ కోడలు చేతన్నం నన్ను తినమన్నవే బామా. ఒరి కొడక గోపాలు, ఒరి కొడక మల్లయ్యా, నా కొడుక అశోకు మీ నాయన పైలవురా, నా ముగ్గురు కోడల్లార నేను వెళ్ళిపోతాన్నా, మిమ్మల్ని కోడల్లోన కాదు నా బిడ్డలోన చూసుకున్నా. కోడల సరోజనమ్మా, ఓ కోడలా రాజమరి, నా చిన్న కోడల రాదమ్మా, నా ఒక్క బిడ్డను వదిలిపెట్టి పోతన్నా, నా బిడ్డ కేతమ్మ బయలు పండుగ పబ్బాల బిడ్డ అంటే మీరు చీరలు పెట్టకుండా, మీరు చీరలు పెట్టకుండా అవ్వలేని బిడ్డని మీరు కాళ్ళకు నీళ్ళిచ్చో, మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి ఇక నా బిడ్డ కేతమ్మా ఇక అమ్మగారి ఇల్లారి ఇక ఆశపడి వద్దే మీరు ఏమి పెట్టకుండా, మీరు ఏమి పోయకుండా ఓ కోడల్లారా, మీ తోడ పుట్టిన సెల్లోర చూసుకోర్రి, మీ తోడ పుట్టిన మీ కోర నా బిడ్డను చూసుకోర్రవ్వా.
కాలకోని లేచా, కాలకోని లేచి నా బిడ్డకే దమ్మా అమ్మగారే ఇల్లాని ఆశపడే వద్దే ఏ పెట్టకున్నా ఏ పోయకున్నా.
మీరు ఏదన్నా మాట అంటే, మీరు ఏదన్నా మాట అంటే నా బిడ్డ బాధపడుతుంది.
ఏదన్నా మాటండి, ఏదన్నా మాటండి, ఏ బాధ పడ్డాది తోటి అక్కలారా, తోటి చెల్లెల్లారా, నేను అదే పోతన్నా.
నా తోటి అక్కాలారా, నా తోటి చెల్లెల్లారా, మీ తోడు వాది పోతన్నా. ఒకనాడు నొచ్చి నోట మాటల పోతినా, ఒకనాడు లొల్లి తెలవది నాకు చెప్పడం తెలవదమ్మా. అయ్యో రాదా కొమరయ్యా, ఇయ్య నేను పోతా ఉన్నా, ఇయ్య ఈడికి ఏడాది అయ్య పొద్దుగడావంటే అయ్య దక్కని నీ భార్య నీకు దుఃఖమోడి కట్టిందా నా అయ్యో కొడుకులారా, ఇయ్య నేను పోతా ఉన్నా, ఒరే కొడుకులారా మీ అక్క పైలం మీ బావ పైలమని చెప్పిందా.
కోరయ్యా నేను పోతా ఉన్నా, వీడికి ఏడాది పొద్దు కడదా చక్కని భార్య దుఃఖమోడే కట్టిందా. అయ్యో కొడుకోరారా నేను పోతా ఉన్నా.
అయ్యా ఈ వాటి రోజుల్లా నా కొడగా
ఏవాడి రోజుల్లా నా కొడకా,
అయ్యా కొడకమై బాలరాజా నా కొడకా,
కొడకా my బాలరాజా నా కొడకా.
కొడక మై బాలరా సక్కని కత్తల వారిల్ల గాతల్లి కనకవ్వ ప్రాణం పోవంగా గా కొడుకులు ధర్మంగా దానం చేసుకుని పుట్టడ బలగం అయ్యో మా నానమ్మ లేదు మా అమ్మమ్మ లేదని ఎనుకుంటా బాధపడకుండా రావంగా గట్లాంటి బలగం మనకు లేక బాయన నాకొక్క కొడుకు అని కాదురా అయ్యా. ఎడవ చేత కొట్టలేదు, ఎడవ చేత కొట్టలేదు, ఎంగిలి నోటా తిట్టలే. అయ్యా కొడక మై బాలరాజు,
కొడకా my Balaraja
కొడక కన్న తల్లి మాట కొడక, కన్న తల్లి మాట కాలదన్నా పోకుమా కొడక, కన్న తల్లి మాట కొడక.
మాట కొడకా నా ఓకురా నీ కనతల్లి మాట కొడకా.
పెద్దల మాట పెరగన సద్దిమూట అంటారు కొడక. ఇవాళ మమ్మల్ని కాలు కొద్ది దన్నినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు కొడక. ఇవాళ పేదింటి బిడ్డను నువ్వు లగ్గం వేసుకుంటానా కొడక. లక్షల లక్షల వరకన్నా తీసుకొచ్చిన బిడ్డను నీకు లగ్గం చేస్తే రేపు రేపటి కల్లా ఊడిసిన సల్లిన నీ ఇంటికి ఊడి వచ్చిన సల్లచ్చిన గౌరవంతో పడుతుంది. అదే పేదింటి బిడ్డ అయితే అనియమనిగా ఉంటది. ఎండకి ఎండ బిడ్డ కావాలి, వానకు తడిసిన బిడ్డ కావాలి కొడుక. పేదింటి బిడ్డను లగ్గం చేసుకో మనకేం తక్కువ ఉన్నదిరా? కోట్ల రూపాయలు ఉన్న కొంపలు కట్టవచ్చిన అరుచుకునే ఆడపిల్లలు కావాలి కొడుక. మనకు బిడ్డ, నాకు బిడ్డలు లేకున్నా, నీ తోట నీకు అక్కయ్యలు లేకున్నా పేదింటి బిడ్డ నీకు లగ్గం చేసినాకో అయ్యో నా చేతి కట్టానికి ఆశపడ్డాని మంచిగా మీ మంచంలో పడితే ఇక్కడ అన్నం పెడతా కొడుక, నీకు దండం పెడతా, ఇక పేదింటి బిడ్డను లగ్గం చేసుకోరా.
లేదు, నాకు కావాల్సింది డబ్బు, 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 మనీ, డబ్బు. నా క్యాష్ కావాల్సిన డబ్బు.
కొద్దిగా
టంకం అంటే తరాజు. తరాజులో ఒకవైపు నేను కూర్చుంటే ఒకవైపు నా ఎత్తు రూపాయలు, నా ఎత్తు బంగారం, లచ్చలు
కొడుకు కొద్దిగా కన్నుంటే ఆగపోరని బాంచను గిట్టుంటే నాకు చేస్తలేదు.
లచ్చలు. కావాల్సింది డబ్బు నాయనా. డబ్బు లేని జీవితం గబ్బు. నాకు కావాల్సిన డబ్బు, నా ఎత్తు రూపాయలు. అలాంటి పొలనైతే పెళ్లి చేసుకుంటా. ఊళ్ళో వీర హనుమాన్లకు పెళ్లి లేదు, నాకు పెళ్లి లేదు.
కొడుకు అట్నే ఉంటావురా.
ఇట్లుంటే వేరే అనుకుంటారా?
మంచిది. కావాల్సింది నా ఎత్తు డబ్బు, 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 డబ్బు.
వీడిని పోయరాదు సగం అంతా.
అనుకోతే
వాడు సొల్లే తుడుచుకుంటాడు.
నాకు కావాల్సింది డబ్బు, మనీ, క్యాష్.
పైసలు పైసలు జనం కొరకే, ప్రజల కొరకే నా పాలన.
కాదా? ప్రజల కొరకే నా పాలన.
ఆ డబ్బా అంత ఎందుకు అనుకుంటాను?
ఎందుకు మన డబ్బు అంతా ఎవరి కొరకు?
జనం కొరకే.
జనం కొరకే.
ఏం చేస్తావురా?
ఇంటింటికి రెండు రెండు లాటములు ఇప్పిస్తా.
ఇంటికి రెండు రెండు లాటర్లు ఇప్పిస్తా.
ఓరి వారు ఒక్కడి చాలదా, రెండు ఎందుకురా?
అయ్యో నాన్నకి ముచ్చట చదవానే.
నాకేమెరకరా?
ఇగో అత్తవైన లాటర్లకు కోడలు పోతలేదు, ముసలి నీళ్ళు వత్తలేదా, అత్త కోడలు పెళ్ళి అవుతారు, కొట్టుకుంటారు, తనుకుంటారు, 10 మందిలో పంచాయతీ పోతారు. ఈ లొల్లులు అవుతారు ఎక్కువ. అత్త కోట ఉండాలి, కోడలు కోట ఉండాలి.
ఎవరు అలాగే
ఎవరి వాళ్ళకే, ఎవరి వాళ్ళకే అటాచ్ కూడా ఉండదు.
ఎవరు వాళ్ళకి అటాచా? ఇందిరమ్మ పథకం కింద కట్టిద్దాం రెండు. కానీ కొడకా మైబాలరాజా నాయన పిల్ల గట్లయితేనే పెళ్లి చేసుకుంటే, లేకపోతే పెళ్లి చేయవలన బూడిదల కుక్కోలే మనసు కోరి పండవల్ల.
కావాల్సింది డబ్బు.
అట్లయితేనే నువ్వు పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటే నాకు పెళ్లి అవసరం లేదు.
అలాంటి పొల్లు అయితేనే
పెళ్లి చేసుకుంటే డబ్బు డబ్బు డబ్బు
నీ డబ్బు పాడువాడు.
కానీ ఇగో నువ్వు ఇట్టుండి ఇక అంతే కదా.
నా ఎత్తు రూపాయలు.
ఇక నువ్వు బాధపడకుండా ఇట్టున్నాను. ఇక రాయ్యా, ఇగో మనకేంది కొడుకు అన్నట్టుగా మనకేంది తక్కువ మనసుతో రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, గంత తగ్గ బొంత.
ఏందే దేశం ఉన్నది
మనమే కోటీశ్వరుడు, మనకంటే కోటీశ్వరుడు ఉండరా?
అంతే.
ఏదైనా రాజ్యం పోదాం
మనకన్నా శ్రీమంతులు లేకపోవచ్చును, మనమే శ్రీమంతులం అంటే మనకన్నా డబ్బున్నోడు ఉండే ఉంటాడు.
ఉంటాడు.
మనమే తెలివి కల్లోలం అంటే మనకన్నా తెలివి కల్లోడు ఉంటాడు.
గది
మనకింత డబ్బు ఉన్నది, మనకన్నా దన్న శ్రీమంతులు ప్రపంచం మీద ఎంతో మంది ఉన్నారు. కొడుకు కోరిన కోరిక సఫలం చేద్దాం బామా అనే ఒక కట్టెకు సర్దేసుకున్నారు పుష్పంగరాజు.
మీరే పోవాలి, ఎవ్వరు అక్కర్లేదు, మీరిద్దరే పోవాలి. నా ఎత్తు రూపాయలు
ఓరి వారి ఓరి వారి ఓరి వారి
డబ్బు నాకు కావాల్సింది నా ఎత్తు బంగారం, నా ఎత్తు రూపాయలు, క్యాష్.
కొడుకా కొడుకా
ఎవరు కనుకనే పోవడం అక్కర్లేదు, మీరిద్దరే పోవాలి. నా ఫోటో పట్టుకొని కట్టే సర్ది కట్టుకొని
ములకనూరు కాడ గొల్లల కథ చెప్పుదంటే అగో గిట్టే కురిసెలు ఎగిరిండు, ఎగురంగానే కురిసి కాళ్ళు ఎరిగినాయి. తెల్లారంగా గొల్లోళ్ళు 500 కడి చేసిళ్ళు. ఏందవ్వ తెల్లందాక గుడ్లు ఒరినట్టు ఒరినాం ఆరుగురు మనుషులం అంటే పొద్దుగా బక్కోడు కుర్చీ కొట్టలేదా, ఆ కుర్చీ పైసలు ఎవరు ఇయ్యాలి టెంట్ హౌస్ వాళ్ళు అని మీ వాళ్ళంటే వీడు అంటాడు అగో నడవా
కింద నాలుగు కుర్చీలు ఇది
ఇగో కింద 10 వేయాలి, మీద 10 నడిది నెత్తి అయిపోయా. ఆ చూస్తాను టెంట్ హౌస్ ఆడే పట్టుకుపోతాడు.
కింద నాలుగేయాలి
మీద 4 వేయాలి, నడివింది నడవ మారేయాలి, విరిగింది అది అందుకోపోతాడు.
నడవారేయాలి, ఇక దంచకపోతాడు.
అది లెక్క.
అబ్బా ఓరి వారు ఎగురొకరా, ఇవి నాలుగైదు కుర్చీలు ఉన్నాయి. సరే కొడుకా డబ్బే కదా, ఎవరు పోవద్దా?
కావాల్సిన డబ్బు మీరిద్దరే పోవాలి, ఎవరు పోదు. నా ఫోటో పట్టుకొని ఒక్క మాట చెప్తాను, కట్టే సర్ది కట్టుకొని 4 రాజ్యాలు నవ్వకుండా ముందు తిరిగి కావాల్సిన డబ్బు పిల్లతో అక్కర్లేదు, డబ్బు
మీ చిన్నాడు తీసుకపోతుంది కదా.
నీ అబ్బా వీడి ముఖం చూడాలి మింగిస ముచ్చులు లంజ కొడుకు.
క్యాష్ మనీ మనీ గాంధీ.
ఫోన్లు వారే,
ఓ కొడుకమై బాలరాజా, నువ్వు పుట్టక పుట్టక గిట్ట పుట్టినవురా, నువ్వు ఇంత పుట్టకున్నా కొడుక మేము బాధపడిపోతూ. వీడు ఏం పుట్టుక పుట్టిండు, మొక్కంగా మొక్కంగా మొక్కలు వానికి
డబ్బు క్యాష్ క్యాష్ ఏది డబ్బు మనీ క్యాష్. అరే ఎవరుకురా పైసలు డబ్బు మనీ ఏరుకోరు మీకే.
ఏరుకోరా ఏరుకోరా
అరే మంత్రి,
రే మంత్రి, అరే గుడిగ మంత్రి రారా, డబ్బు
మంత్రి
లంజ కొడుక డబ్బు గిట్ట వారేస్తా.
మనీ క్యాష్.
అయ్యో లక్ష్యం కాదురా.
నీవే పైసలు కాదురా.
అగో వీళ్ళు ఎత్తుకపోతారు, లంగాలు పోపారు. కావాల్సిన డబ్బు
మొన్న గిట్టిన ఒకటి మురికాలు అలవాటు.
నాయన మీరే పోవాలి.
సరే కొడుక.
ఫోటో తీరు అట్లా కూర్చోయ్యా.
అయ్యో కొడకమై బాలరాజా, ఇంత డబ్బు ఇంత డబ్బా అని కొడుక నువ్వు విర్రవీగుతున్నావు. సరే కొడుక ఏం చేయాలవ్వా?
అబ్బాయి చూసి ఇస్తారా?
కొడుకు
మేము ఓ తీరుగున్నాం, వాడు గిట్టెందుకు పుట్టిండో, వాడు ఏ దేవునికి మొక్కుతో పుట్టిండో.
నోట్లు డబ్బు నాయనా పోరే చిల్లర అక్కర్లేదు, లెక్క పెట్టిన కదా.
బామాయిగా వెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తలు కట్టెకు సర్దేదుకున్నారు. భుజబంగరాజు కాంతమణి దేవి ఇద్దరు పుణ్య దంపతులేనా బయలుదేరమ్మా. అగో ఇద్దరు భార్య భర్తలు కట్టెకు సర్దేసుకున్నారు. ఒక్క కొడుకును కంటే ముగుదాడి లేని ఎద్దయిపాయన.